Telugu రాష్ట్రాల్లో చేనేతకు ఘనమైన చరిత్రే ఉంది. అటు తెలంగాణలోనూ ఇటు ఆంధ్రాలోనూ వేలాది కుటుంబాలు చేనేతపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని పోచంపల్లి, ఉప్పాడ, మంగళగిరి, ధర్మవరం చీరలకు దేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా చక్కటి గుర్తింపు ఉంది. చేనేత రంగానికి పూర్వ వైభవం తీసుకురావాలనే లక్ష్యంతో ప్రతి సంవత్సరం ఆగస్టు ఏడున జాతీయ చేనేత దినోత్సవాన్ని నిర్వహించాలని కేంద్ర సర్కార్ గత సంవత్సరం నిర్ణయించుకుంది. చేనేత దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో National Institute of Fashion Technology విద్యార్థులు సాంప్రదాయ చీరలు ధరించి ర్యాంప్ వాక్ చేశారు. మన భారతీయ సంస్కృతిని మరోసారి కళ్ల ముందుకు తీసుకువచ్చారు.
Uh, hi, this is Suhani Mani. I'm a student of N I F T Hyderabad, and today we are celebrating National Handloom Day here. So, uh, we celebrate National Handloom Day with all its grace every year, and uh, me, I was a part of a fashion show today. So, uh, this is a Bengali a handicraft drape, and the sari is from Andhra Pradesh itself. And uh, yeah, we celebrate handicrafts, hand, handlooms from all over the country, like Punjab's Phulkari, U P's Kalamkari, everywhere's textiles, basically that.